V S News వార్తా సరళి న్యూస్. ఎమ్మెల్యే బాలకృష్ణ నియోజకవర్గంలో మహిళలకు రక్షణ లేదు. రాష్ట్ర కార్యదర్శి మరియు మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి చౌలూరు మధుమతి రెడ్డి. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఇలాకాలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి మరియు మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి చౌలూరు మధుమతి రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్న ఓ మైనారిటీ మహిళను అవుట్సోర్సింగ్ ఉద్యోగ ఏజెన్సీ నిర్వాహకుడు మరియు సూపర్వైజర్ సదరు మైనారిటీ మహిళను వేధింపులకు గురిచేశాడన్నారు. ఆమె లొంగకపోవడంతో ఆమెను ఉద్యోగం నుండి తొలగించడం జరిగిందన్నారు. ఇదిలా ఉండగా ఉద్యోగం నేను ఇప్పిస్తానని మధ్యవర్తిగా వచ్చిన లేపాక్షికి చెందినటువంటి మరొక వ్యక్తి కూడా ఆమెను లొంగ తీసుకోవాలని ప్రయత్నించారు. బాధితురాలు తగిన న్యాయం చేయాలని, ఆ ఉద్యోగాన్ని ఎలాగైనా తనకు ఇప్పించాలని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి మరియు మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి చౌలూరు మధుమతి రెడ్డిని కోరినట్లు ఆమె తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగం ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఏజెన్సీ వారు ఉద్యోగం నుండి తొలగించడమే కాకుండా మహిళను ఇలా వేధింపులకు గురిచేయడం చాలా బాధాకరమని ఆమె అన్నారు. వేధింపులకు పాల్పడిన ముగ్గురు వ్యక్తులు ఎమ్మెల్యేకు అత్యంత సన్నిహితులని ఆమె తెలిపారు. కావున ఎమ్మెల్యే బాలకృష్ణ వారిపై తగు చర్యలు చేపట్టి బాధిత పేద మహిళకు ఉద్యోగం తిరిగి ఇప్పించాలని ఆమె కోరారు.
కాల్స్ చేస్తుంటే ఆయన తీయలేదు, యుగంధర్ అని ఆయన తీయలేదు. అందుకని ఇంకొకసారి ఒక మధ్యవర్తి తెరలోకి వచ్చినాడు. అతను లేపాక్షికి చెందిన ఒక ఆయన, కగ్గల్లప్ప అని ఒక టీడీపీ కార్యకర్త. ఆయన ఆయన వీళ్ళందరూ బాలకృష్ణ గారికి ముఖ్య అనుచరులని సమాచారం. సో ఆయనకు కాల్ చేసినారు. ఆయన రంగంలోకి వచ్చి ఈ అమ్మాయికి కాల్స్ చేస్తూ నా కోరికలు తీరిస్తే నీ జాబ్ ఇప్పిస్తానని, అలాగే లేదన్నా మాకు కావాలంటే ఆ ఆడియో ఆడియో మొత్తం వైరల్ అయింది, లేదన్నా నేను అలాంటి దాన్ని కాదు, నేను కావాలంటే డబ్బులు ఇస్తా అంటే డబ్బులు అవసరం లేదు, వాళ్లకు ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ శాలరీస్ వస్తున్నాయని, వాళ్లకు నీ నువ్వు కోరిక తీరిస్తే మాత్రమే నీకు జాబ్ ఉంటుందని వెరీ క్లియర్ కట్ గా చెప్తున్నాడు. ఇంత బహిరంగంగా ఇంత ధైర్యంగా ఆ అమ్మాయిని ఆ రకంగా వేధిస్తున్నారు అంటే ఇంట్లో ఎవరూ లేరా, అవన్నీ మహిళలుగా మేము చెప్పడానికి చాలా చాలా కష్టంగా ఉంది. అంటే వాళ్ళు ఇంకెంత ధైర్యము, ఎంత విచ్చలవిడితనం ఉండాలి అని అందరూ ప్రజలందరూ గమనించాలి, ముఖ్యంగా మహిళలు గమనించాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్ లో మొత్తం రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక దగ్గర ఎక్కడో ఒక దగ్గర మహిళల మీద అన్యాయం జరుగుతూనే ఉంది, మహిళల మీద అసభ్యంగా మాట్లాడుతూనే ఉన్నారు. మొన్నటికి మొన్న రోజా గారి మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడినారు. తర్వాత రాప్తాడు మండలంలో ఒక బాలిక మీద జరిగిన కథ తెలిసిందే. ఇప్పుడు ఈ మా హిందూపూర్లో బాలకృష్ణ గారి ఇలాకా ఇది, ఆయన ప్రా ఎమ్మెల్యేగా ఉన్న కాన్స్టిట్యుయెన్సీ హిందూపూర్ చాలా ముఖ్యమైన కాన్స్టిట్యుయెన్సీ. ఇక్కడ మహిళలకు రక్షణ లేకపోతే ఎలాగా? మేము విన్నది బాలకృష్ణ గారు మహిళలకు చాలా గౌరవిస్తారు అంటున్నారు. కాబట్టి బాలకృష్ణ గారికి ఇది మా డిమాండ్. వైఎస్ఆర్సీపీ మహిళా వింగ్ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, తక్షణమే ఎవరైతే ఈ ఈ రాక్షసంగా ప్రవర్తించిన వాళ్ళని, ఈ మా మృగాలని తప్పకుండా సస్పెండ్ చేసి పార్టీ నుండి ఆ అమ్మాయికి తప్పకుండా జాబ్ ఇప్పించి న్యాయం చేయాలని మేమందరము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. తప్పకుండా ఇది వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అలాగే హోమ్ మినిస్టర్ గారు, మీరు కూడా ఒక మహిళ, ఇది చాలా అన్యాయం. ఒక మైనారిటీ మహిళ మీద, ఆర్థికంగా వెనుకబడిన మహిళ మీద ఇలా వేధింపులకు గురి చేయడం చాలా అన్యాయం. తక్షణమే పోలీసులు కేసు నమోదు చేయాలి, తర్వాత వాళ్ళని సస్పెండ్ చేసి పార్టీ నుండి ఆ అమ్మాయికి న్యాయం చేయాలి, ఉద్యోగం ఇచ్చి అని మేము బాలకృష్ణ గారిని డిమాండ్ చేస్తున్నాము. Thank you.